దోస్తులు, నేను ఈరోజు టమాటా కర్రీ చేస్తున్నా అండి. ఒకసారి చూడండి, టమాటా కర్రీకి కావాల్సిన పదార్థాలు ఒకసారి వీడియో చూడండి. అందులో దాంట్లో అన్నీ చూపెట్టిన సపరేట్ సపరేట్గా. కాకపోతే ఇందులో special ఏంటంటే శనగపప్పు అండి, మెంతమాకు మెయిన్ ఇంపార్టెంట్. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. స ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. టమాటా కూర ఒకటే కాకుండా ఇలా శనగపప్పు మెంతమాకు కానీ మెంతం డ్రై ఉన్నది కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది దోస్తులు. ఇలా ఒకసారి ట్రై చేయండి దోస్తులు. టమాటాలు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కర్రీ చేసుకోండి దోస్తులు. ఓన్లీ టమాటా కర్రీ మాత్రం అస్సలు చేయకండి దోస్తులు, ఎందుకంటే అవి పుల్లగా ఉంటాయి కాబట్టి అంత ఉండదు దోస్తులు. శనగపప్పు కన్ఫామ్గా వేయండి దోస్తులు, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన విధంగా ట్రై చేయండి దోస్తులు, భలే టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి అన్నంలోకి చాలా వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది దోస్తులు. టమాటా కూరతో పాటు కొంచెం నెయ్యి వేసుకొని తినండి దోస్తులు, చాలా టేస్టీగా ఉంటుంది దోస్తులు. ఈ విధంగా ట్రై చేయండి, వాటర్ పోయకుండా టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో. Thank you దోస్తులు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. Thank you so much.